Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజ్యలక్ష్మిలో డ్రెస్సుల సెక్షన్ లో ఉన్నాము. సోను భయ్య మనకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మొత్తం చూసేయండి.
ఇది అయితే ఓన్లీ ఫోర్ వైట్ మాత్రమే చేస్తున్న వీడియో. స్పెషల్ వైట్ పైన ఇది ప్యాంట్లు మారుతాయి ప్రత్యేక దాన్ని ఏం అట్లా ఉంటాయి అని చెప్పేసి మొత్తం ఒక్కొక్క పీస్ చూపిస్తా చూడండి ఒక్కొక్కసారి.
ఓకే, వైట్ లో ఏమున్నాయో మొత్తం.
దీనిలో ఒకవేళ వైట్ మనకు కావాలంటే మొత్తం four piece bundle to bundle వస్తాయి. కాంబో ఐటమ్ ఉంటాయి. M L X L double X L నాలుగు సైజు ఉంటుంది ఒకటే బండల్. బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. దీనిలో ఒక్కొక్క పీస్ వైట్ మాత్రమే చూపిస్తున్నా, only four white. Ten item ఉన్నాయి, టెన్ మాత్రం వైటే చూపిస్తున్నా.
Okay భయ్య.
ఎక్సలెంట్ పీస్ ఉంటది. దీనిలో ఒకవేళ ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మనం స్క్రీన్ షాట్ తీసుకోను, దానిలో ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. దీనిలో M L X L double X L ఒకటే బండల్ నాలుగు సైజులు ఉంటది.
ఓకే,
దుపట్టా మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ దుపట్టా వచ్చేసి వస్తుంది, ఏకదమ్ నెంబర్ వన్ ఉంటది.
వీడియో పైన నెంబర్లు ఉన్నాయి కదండి, ఆ నెంబర్లకి మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తారు.
ఇది ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్ వచ్చేసి వస్తాయి. దీనిలో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. మూడు పీసులు కంపల్సరీ తీసుకోవాలి, దానిలో ఒక్కటి ఇచ్చేది ఉండదు అసలు.
ఓకే ఓకే, మూడు తీసుకోవాలి, సింగిల్ కలరు వైట్ లోనే మొత్తం అన్ని.
ఓన్లీ ఫోర్ వైట్. ఇది రియాన్ క్లాత్ వచ్చేసి వస్తాయి. ఓన్లీ ఫోర్ రియాన్ ఉంటుంది, pure rayon.
Okay.
M L X L double X L నాలుగు సైజు ఉంటుంది. ఈ మొత్తం థ్రెడ్ వర్క్ తోటి సింపుల్ సోబర్ ఎక్దమ్ హాఫ్ వైట్ కలర్ అంటారు. పైన కూడా ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటది, చాలా బాగుంటది. ప్యాంటర్న్ కూడా మంచిగా ఉంటది ప్యాటర్న్, ఏకదమ్ సూపర్ ప్యాంట్, స్ట్రేట్ ప్యాంట్ అంటారు దానికి.
ప్యాంట్ కూడా కింద వర్క్ ఇచ్చారు,
ఈ దుప్పటా కూడా మంచి పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటది ఐటమ్.
షిబోరిలో జెరీ లైన్స్ వచ్చింది.
ఎక్దమ్ పెద్ద దుప్పటా వస్తాయి, చిన్నగా ఏం రాదు. దీని రేట్ మాత్రం only four four fifty, నాలుగు యాభై రూపాయల రేట్ ఉంటది.
Four fifty.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటది, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు బట్ట గురించి.
ఓకే, ఫోర్ ఫిఫ్టీలో బాగుందండి డ్రెస్ అయితే, సూపర్ గా ఉంది.
మొత్తం అట్లా ఫోర్ పీస్ సెట్ ఉంటది. మొత్తం ఫోర్ తీసుకోవాలి, M L X L double X L.
Okay,
ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి, మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి వస్తాయి. సింపుల్ సోబర్, కింది కూడా బార్డర్ కూడా ఎక్దమ్ హైలైట్ ఉంటది.
నెక్ కూడా చాలా బాగా వచ్చింది.
పైన కూడా మొత్తం ఎక్దమ్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్. ఈ విత్ కాలర్ వచ్చేసి వస్తాయి, చైనింగ్ కాలర్ అంటారు దానికి.
ఓకే,
చాలా బాగుంటాయి, ఎక్దమ్ క్లాసిక్ పీసు. ఇది హ్యాండ్స్ పైన కూడా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చేస్తారు.
వర్క్ వచ్చేసింది.
వెనక సైడ్ అయితే మొత్తం ప్లేన్ ఇస్తారు. ఇట్లాంటి మంచిగా ఉంటాయి, ఎక్దమ్ డీసెంట్ పీస్ వచ్చేసి వస్తాయి. అట్లా ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ ఉంటది.
ఓకే,
దీని ప్యాంట్ మోడల్ కూడా కిందికి ఇది వర్క్ ఇస్తారు, అట్లా చికెన్ కర్రీ వర్క్ ఉంటది.
చికెన్ కర్రీ వచ్చి
దీని దుప్పటా కూడా ఎక్దమ్ ఎక్సలెంట్ దుప్పటా ఉంటుంది. ఫోర్ సైడ్ బార్డర్ ఇచ్చేసి వస్తారు.
ఉమ్.
ఈ కట్ వర్క్ దుప్పటా అంటారు దానికి.
కట్ వర్క్ లో మిర్రర్ వచ్చాయి.
కట్ వర్క్ వచ్చేసి అట్లా వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ మంచిగా ఉంటుంది.
ఉమ్.
డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ చాలా బాగుంటుంది.
డ్రెస్ అయితే బాగుంది.
M L X L double X L అట్లా సైజ్ ప్రత్యేక దానిపైన రాసి ఉంటుంది.
ఉమ్.
L X L double X L triple X L four X L వరకు ఉన్నాయి. దానిలో మనకి ఏ సైజ్ బండ్లు కావాలో ఆ సైజ్ బండ్లు తీసుకోవచ్చు.
ఓకే. ఉమ్.
దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఇది.
ఉమ్.
Seven ninety six rupees rate ఉంటుంది.
Seven ninety six.
Seven ninety six rupees one piece rate.
ఉమ్.
ఇది డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
ఉమ్.
దీనిలో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉన్నాయి.
ఉమ్.
మూడు సైజులు ఉంటాయి ఒకటే బండల్లో. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
చున్నీతో హైలైట్ చేశారు.
మొత్తం ఇప్పుడు చూపించే ఐటమ్ మొత్తం చున్నీతోటి మొత్తం గ్రాండ్ గా ఉంటది.
చున్నీతో హైలైట్ చేశారండి ఈ డ్రెస్ అయితే మొత్తం వైట్ లో.
ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి.
ఉమ్.
Six twenty two rupees rate వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ గా చాలా బాగుంటాయి.
ఉమ్.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటుంది.
ఉమ్.
ఇదైతే ఎక్దమ్ సూపర్ ఐటమ్ వచ్చేస్తాయి.
ఉమ్.
సిక్స్ ట్వంటీ రూపీస్ రేట్ వచ్చేసి వస్తుంది.
ఆ.
డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ సబూర్ డిజైన్ టైప్ వచ్చేసి వస్తాయి.
ఉమ్.
అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ క్లాసిక్ ఉంటది, డిఫరెంట్ ఉంటది.
చున్నీలు అయితే చాలా హైలైట్ గా ఇచ్చారు భయ్య దీనికి.
ఇప్పుడు మొత్తం ప్రత్యేక ఐటమ్ది ఎక్దమ్ సున్ని పైన నడిచేది మొత్తం డ్రెస్లు.
ఉమ్. అవును, దీనికి వైట్ లో మాత్రం.
దీనిలో సైజులు ఉంటాయి. M L X L double X L వచ్చేసి వస్తాయి.
ఉమ్.
ఏకదమ్ పార్టీ వేర్ ఐటమ్ వైట్ లో ఇప్పుడు చూపిస్తే ప్రత్యేక పీస్ పార్టీ వేర్ ఉంటది.
ఓకే, వైట్ లో మాత్రం చాలా బాగున్నాయి చున్నీలు కూడా.
ఏకదమ్ ఎక్సలెంట్ పీస్లు ఉన్నాయి. దీనిలో కలర్ షార్ట్ కావాలో కలర్ షార్ట్ కూడా నంబర్ వన్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇది చూడండి ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటది.
ఉమ్.
జరీ ప్యాటర్న్ వచ్చేసి వస్తే ఎక్దమ్ సింపుల్ సూపర్ అంతా బాగున్నాయి. పీస్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ వచ్చేసి ఉంటది.
ఉమ్.
డిజైన్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తాయి.
ఉమ్.
ఇది ఎల్ ఓసి బ్రాండ్ వచ్చేసి వస్తుంది.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి. నంబర్ వన్ వచ్చేసి వస్తాయి.
ఉమ్.
క్లాత్ మొత్తం హ్యాండ్ వర్క్ తోటి వస్తాయి. దీనిలో M L X L double X L వస్తాయి.
ఓకే.
ఇది మొత్తం చబూరి డిజైన్ టైప్ వచ్చేసి మల్టీ కలర్ టైప్ వస్తాయి, డబుల్ కలరు.
ఉమ్. టూ షేడ్స్ లో ఉంది దుపట్టా.
ఇది దుప్పటా ఉంటది. ఇది అయితే ప్యాంట్ మోడల్ వచ్చేసి వస్తాయి.
ఉమ్.
ఇది త్రీ పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ.
ఉమ్.
దీని రేట్ మాత్రం సెవెన్ సిక్స్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది.
సెవెన్ సిక్స్టీలో ఉంది.
M L X L double X L మొత్తం నాలుగు పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ క్లాస్ గా ఉంటది.
ఉమ్.
ఇదైతే ఐటమ్ నంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి.
థ్రెడ్ వర్క్ హెవీగా వచ్చింది.
ప్యాటర్న్ కూడా ఎక్దమ్ క్లాస్ ఉంటది.
ఉమ్.
Five ninety five rupees range వచ్చేసి వస్తుంది.
ఉమ్.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది.
ఓకే.
డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది మొత్తం బాందని దుప్పటా వచ్చేసి వస్తాయి.
ఉమ్. ఉమ్.
L X L double X L.
చున్నీ డిఫరెంట్ గా ఇచ్చారు. షిబోరిలో బాందిని టైప్ వచ్చిందండి మొత్తం. ఉమ్.
ఇదైతే తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది.
ఉమ్.
త్రీ సిక్స్టీ రూపీస్ రేట్ ఉంటుంది.
Three sixty.
Only four మూడు వందల అరవై రూపాయలు రేట్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ అది.
ఓకే.
ఓన్లీ ఫోర్ వైట్ వచ్చేసి వస్తాయి అట్లా. ఈ మొత్తం బనారస్ దుపట్టా వచ్చేసి వస్తాయి అట్లా.
ఓకే.
బనారస్ దుపట్టా వచ్చేసి ఉంటుంది. మూడు వందల అరవై రూపాయలు రేట్.
మూడు వందల అరవైలో.
దీనిలో M L X L double X L నాలుగు సైజు వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే. వావ్, అసలు ఈ డ్రెస్ అయితే సూపర్ ఉంది.
ఇదైతే ఎక్దమ్ ఎక్సలెంట్ పీస్ ఉంటుంది, చాలా బాగుంటది.
డిజైనర్ డిజైనర్ పీస్ లాగా ఉందండి ఇది.
మొత్తం ఎక్దమ్ పార్టీ వేర్ పీస్ సూపర్ ఉంటుంది.
ఉమ్,
ఇది seven thirty six rupees range ఉంటుంది.
ఉమ్,
ఈ ప్యాటర్న్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఎక్దమ్ నంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి.
ఓకే.
చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం.
ఉమ్,
దీనికి ఇది ప్యాంట్ మోడల్ వచ్చేసి వస్తుంది.
ఉమ్.
ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తుంది. దీని చున్నీలు కూడా ఏకదమ్ నంబర్ వన్ ఉంటుంది.
చున్నీ కూడా అట్లే అసలు. ఉమ్,
చబ్బూరి డిజైన్ టైప్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ గా, చాలా బాగుంటాయి.
ఉమ్,
ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి అట్లా, హైలైట్ ఉంటుంది ఎక్దమ్. రేట్ మాత్రం seven thirty six rupees range.
ఉమ్.
మొత్తం ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తే హాఫ్ వైట్ కలర్స్ అంటారు దానికి. చాలా బాగుంటాయి ఎక్దమ్ సూపర్ ఐటమ్.
సూపర్ ఉందండి డ్రెస్ గానీ క్వాలిటీ గానీ
పోసి బ్రాండ్ క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటాయి క్వాలిటీ కూడా.
చాలా బాగుంది. ఉమ్,
M two double X L.
Okay.
ఈ వైట్ వీడియో వైట్ ఐటమ్ మొత్తం చూపిస్తున్నా. Total item number one item ఉన్నాయి.
ఆ,
ఇంకా కూడా వెరైటీస్ ఉంటది. ఇది మాత్రం సింపులే చూపిస్తున్నా నేను.
ఆ,
ఇంకా ప్యాటర్న్ కూడా చాలా ప్యాటర్న్స్ ఉంటది. ఒకవేళ దీనిలో మన స్క్రీన్ షాట్ తీసుకొని ఒకవేళ ఆర్డర్ చేయాలనుకుంటే బండల్ టు బండల్ వస్తాయి.
ఉంటాయా? ఉమ్, ఉమ్,
M L X L double X L నాలుగు సైజు ఉంటుంది ఒకటే బండల్లా.
ఉమ్.
బండల్ టు బండల్ తీసుకోవచ్చు. ఆర్డర్ చేయాలనుకుంటే ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. మీరు వచ్చి చూడండి.
ఓకే, స్క్రీన్ పైన నెంబర్లకి.
అందరికీ నమస్కారం. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్,
ఇంకా మీ చుట్టాలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా పెట్టండి. ఇది మొత్తం లింకు పెడితే వాళ్ళు చూసి ఇంకా వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు.
ఓకే. చే ఆ,
వేరే వాళ్ళు కూడా చేస్తే అందరికీ నమస్కారం. వచ్చి చూడండి. ఐటమ్ మాత్రం ఏ వన్ ఉంటుంది మన దగ్గర.
thank you భయ్యా. ఉమ్,
ఇంకా దీనిలో ఆఫర్స్ కూడా ఉంటుంది మన దగ్గరికి.
ఓకే.
ఫైవ్ థౌజండ్ కాంచి లక్ష రూపాయల దాకా దానిలో ఆఫర్స్ అన్ని ఉంటది.
ఉమ్, ఆ,
దానిలో మనకి ఏది ఐటమ్ కావాలో ఆ ఐటమ్ వచ్చేది ఉంటది.
ఆ, ఓకే.
దాన్ని బట్టి తీసుకోవచ్చు వచ్చి. ఒక్కొక్క ప్యాటర్న్ కూడా చూపిస్తున్నా, చూసుకోండి ఒకసారి.
ఫైవ్ థౌజండ్లో five thousand.
Five thousand కాంచి లక్ష రూపాయల వరకు దానిలో ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర.
Okay, five thousand minimum అండి.
వచ్చి తీసుకోవచ్చు. ఏ ఐటమ్ కావాలో ఐటమ్.
ఓకే.
ఈ మొత్తం టోటల్ ఉంటది. మన గిఫ్ట్ ఉంటది.
ఆ, ఓకే.
ఏ గిఫ్ట్ వచ్చేది దాన్ని బట్టి రాసి ఉంటది.
ఉమ్, ఉమ్, ఓకే.
దాన్ని బట్టి అన్ని ఇచ్చేస్తాం. మీరు తీసుకోవచ్చు వచ్చి చూడండి.
కాదు భయ్యా, మీరు ఒక్కసారి వస్తేనే ఇస్తారా? ఎన్నిసార్లు వచ్చినా ఇస్తారా?
అన్నిసారి వచ్చినా అంత మాల్ తీసుకున్నా దాని బిల్లు బట్టి ఉంటది.
ఓకే, ఎన్నిసార్లు బిల్లు?
పదిసారి వస్తే పది సారి కూడా ఇస్తాం. ఏది వచ్చేది ఉంటది దాన్ని బట్టి ఇచ్చేస్తాం.
ఓకే. ఉమ్.
హండ్రెడ్ వన్ పర్సెంట్
ప్రతి బిల్లు మీద ఇస్తారండి. మీరు ప్రతిరోజు వచ్చి పర్చేజ్ చేసినా ప్రతి బిల్ పైన గిఫ్ట్.
ప్రతి బిల్ పైన కూడా ఇచ్చేది ఉంటది.
ఓకే.
వచ్చి చూడండి. అందరికీ నమస్కారం.